మాదాసు భానుప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం రోజున మహారాష్ట్రలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆ రాష్ట్ర మంత్రి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను గుర్తించకపోవడం శోచనీయమని అన్నారు. ఆ సంఘటన ఉద్దేశపూర్వకంగా జరిగిందే అయితే అది ఆయన సంకుచిత మనస్తత్వానికి నిదర్శనమని అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి చేసిన సేవలను, అందించిన రాజ్యాంగాన్ని, ఆయన స్ఫూర్తిని ఎన్నటికీ మరవలేందని, ప్రపంచ దేశాలని బాబాసాహెబ్ అంబేద్కర్ని కీర్తిస్తూ వారి విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటున్న విషయాన్ని గుర్తించాలని అన్నారు. అంబేద్కర్ ముందుచూపు, ఆలోచన విధానంపై పలు అంతర్జాతీయ యూనివర్సిటీల్లో పరిశోధనలు జరుగుతున్నాయని గుర్తించాలని అన్నారు. కొద్దిమంది సంకుచిత మనస్తత్వంతో రాజ్యాంగ నిర్మాత యొక్క కీర్తి ప్రతిష్టలను, త్యాగాలను తగ్గించాలనుకోవడం సరైన విధానం కాదని సామాజికవేత్త అడ్వకేట్ మాదాసు భానుప్రసాద్ తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అన్నారు. అగ్రరాజ్యం అమెరికాలో 19 అడుగులు ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి చిహ్నంగా ఏర్పాటు చేశారని గుర్తించాలని అన్నారు. ప్రపంచంలో అనేక దేశాలు United Kingdom, Australia, South Africa, Canada, France, Vietnam, China, Japan లాంటి అనేక దేశాల్లో అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఆయన ఆలోచన విధానంతో ముందుకు పోతున్నాయనే విషయాన్ని మరువరాదన్నారు.